సత్యవర్ధన్ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఫస్ట్ స్టేట్మెంట్కే విలువ ఉంటుంది, రెండో స్టేట్మెంట్కి విలువ ఉండదు. రేపు నాలుగు పోయే సంవత్సరాలు పోయినాక మళ్ళీ అతనే వచ్చి నన్ను చంద్రబాబు నాయుడు, లోకేష్ ఈ నలుగురు పోలీస్ ఆఫీసర్లు పిలిచి బెదిరించి మళ్ళీ నాతో స్టేట్మెంట్ ఇప్పించారంటే సేమ్ కేసు కట్టి మళ్ళీ ఐదుగురు లోపల వేసేయచ్చా? కాబట్టి మొదటి స్టేట్మెంట్కే వాల్యూ ఉండదు, రెండో స్టేట్మెంట్కి వాల్యూ ఉండదు. వంశీని కలిశారు వంశీని కలిశారు అంటారు. నాకు సంబంధం లేదు ఈ కేసుతో, నేను పెట్టలేదని చెప్పి అతను జడ్జి గారికి స్టేట్మెంట్ ఇచ్చినాక వెళ్ళి వంశీని కలవటం జరిగింది. కానీ వంశీని వచ్చి కలిసి వచ్చినాక ఇక్కడికి వచ్చి చెప్పలా. అతన్ని కిడ్నాప్ చేశారు, పట్టుకొచ్చారు, అతని దగ్గర స్టేట్మెంట్ తీసుకురాకుండానే పదమూడో తారీఖు పొద్దున్నే వంశీని అరెస్ట్ చేశారు. పదమూడు సాయంత్రం వెళ్ళి వైజాగ్ నుంచి అతను పట్టుకొచ్చారు. కాబట్టి ఇది పక్కగా fake and false case. Chandrababu నాయుడుకి కానీ, లోకేష్కి కానీ, తెలుగుదేశం పార్టీకి కానీ, ఎల్లో మీడియాకి కానీ, వంశీని కానీ, నన్ను కానీ, మా పార్టీలో ఉన్నటువంటి పేరు నానిని కానీ, జోగిని కానీ కొంతమందిని ఏదో రకంగా లోపలేయాలని చెప్పి ఆతృతతో కొట్టుకుంటున్నారు. కింద పడి గిలగిలగిల సాయంత్రం డిబేట్లు పెట్టి ఈ కేసు ఉంది, ఆ కేసు ఉంది, తొప్పి ఉంది, తోటకూర ఉందని చెప్పి. కాబట్టి మమ్మల్ని లోపలేయాలని చెప్పి వాళ్ళు డిసైడ్ అయ్యారు. ఏదో ఒకటి ఫాల్స్ కేసో, పనికి వచ్చే కేసో, పనికిరాని కేసో ముందు బెయిల్ రాకుండా ఒక పది రోజులు, ఇరవై రోజులు, నెల రోజులు, రెండు నెలలు ఉంచాలి లోపల. ఆ కేసు నిలబడదు నిలబడదు అన్నది వాళ్ళకి సంబంధం లేదు. కాబట్టి ఇవన్నీ
వల్లభనేని వంశీని అరెస్ట్ చేస్తాం, నెక్స్ట్ కొడాలి నాని పేరు నానిని అరెస్ట్ చేయబోతున్నాం అని చెప్పి టీడీపీ నాయకులు ప్రెస్ మీట్లు పెట్టి మరీ చెప్తున్నారు.
ఇప్పుడు వల్లభనేని వంశీని అరెస్ట్ చేశారు. ఏమైంది ఏమైంది వంశీ అని చచ్చిపోయాడా? కాదు, ఏమైంది? ఇంతమంది పార్టీ అంత వంశీకి అండగా ఇక్కడికి వచ్చింది కదా, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాడు కదా, వంశీకి ఇంకా వాల్యూ పెరిగింది కదా, మేమందరం ఉన్నామని చెబుతున్నాం కదా, నీకు ఈ రకమైనటువంటి గతి పట్టించిన ఎవరిని వదలనని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడే చెప్పాడు కదా. ఏమైంది? రేపు నన్ను అరెస్ట్ చేసినా, ఇంకోళ్ళని అరెస్ట్ చేసినా, ఇంకోళ్ళని అరెస్ట్ చేసినా దొంగ కేసులు పెట్టి అరెస్ట్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఉంటాడు, మాకు మా పార్టీ ఉంటుంది, మా పార్టీ అధికారంలోకి వస్తుంది, వదలనని చెప్పి ఆయన చెబుతున్నాడు కదా. టూ పాయింట్ జీరో చూపిస్తానని చెబుతున్నాడు కదా. కంగారే ఉంది, ముందుంది ముసళ్ళ పండుగ చూద్దాం, అరెస్ట్ చేయమనండి.
సార్, అంటే జై జైల్లోకి జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు, కలుస్తున్నారు అని తెలిసిన సందర్భంలో మొత్తం పోలీసులు బారికేడ్లు పెట్టారు. ఒక్క కార్యకర్త కూడా రాకుండా పూర్తిగా కట్టడి చేస్తామని చెప్పి చెప్పిన మీడియాని కూడా అలౌ చేయలేని పరిస్థితి.
ఇప్పుడు ఇట్లా పెట్టే సూర్యుడు నేను ఆపేయగలనా? ఆపేయగలనా? ఇవన్నీ పొగడి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు, ఇవన్నీ పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాడా, వెళ్ళాడా, కలిసాడా, మాట్లాడా, మీడియాకు వివరించాడా, జరిగింది. ఈ దొంగ కేసులు పెట్టి ఫాల్స్ కేసులు పెట్టిన వాళ్ళకి గతి ఏం పట్టిస్తానన్నది క్లియర్గా చెప్పాడు కదా ఆయన. ఇంకేం మాకు చాలు. అది ఏది కూడా మర్చిపోయే ప్రసక్తి ఉండదు. అట్టు పెట్టిన వాళ్ళకి అట్టున్నర, రెండు, రెండున్నర, మూడు వాళ్ళ స్థాయిని బట్టి తప్పకుండా పెడతానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడు. మాకు అది చాలు. మేము చచ్చేదాకా జగన్మోహన్ రెడ్డి గారే మాకు. మేము చావు చావుటాకైనా సరే సిద్ధమే, కానీ జగన్మోహన్ రెడ్డి గారిని వదిలే ప్రసక్తి ఉండదు. జగన్ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవ్వాలి. జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో పేద ప్రజల సంక్షేమానికి, అభివృద్ధికి నోచుకోవాలి. అట్టాగే ఈ దొంగలో ఇటువంటి అక్రమ కేసులు పెట్టిన వాళ్ళని ఇటువంటి జైళ్ళల్లో జీవితకాలం ఉంచుతాం.